ఇక్కడ నుండి కొండ మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది.
హలో, ఇప్పుడు మనం అరుణాచలంలో ఉన్నాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ నుండి మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఆ గోపురం కనిపిస్తుంది కదా, రాజగోపురం అంటారనమాట. అక్కడే దీపాలు వెలిగించి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. మొత్తం 14 కిలోమీటర్లు మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. రండి. పొద్దునే 4 గంటలకు ఎవరు వస్తారు అనుకున్నాను, కానీ ఎంతమంది ఉన్నారో. మీరు ఎటు వెళ్ళినా ఈ బోర్డు కనిపిస్తుంది, ఎక్కడున్నాం మనకు తెలుస్తుంది అనమాట. చూడండి రోడ్డు మీద ఎంతమంది ఉన్నారో. ఫస్ట్ మనం చూడబోతుంది ఇంద్రలింగం అనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని అలా కంటిన్యూగా వెళ్తూ ఉంటే మనకి 9 టెంపుల్స్ కనిపిస్తాయి. కానీ ఇంత పొద్దునే ఇంతమంది వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దర్శనం లోపలికైతే మిమ్మల్ని రానివ్వరు. నేను వెళ్ళి దర్శనం చేసుకొని మన అందరి గురించి ఒక్కసారి మొక్కుకొని వచ్చేస్తాను. మా ఆయన అలాగే చేసి లోపలికి వెళ్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను లోపలికి. యశు ఏమో వెనకాలంది. ఇలా ఒక ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళాలన్నమాట. దేవుణ్ణి అయితే చూడనివ్వరు. టెంపుల్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి, ఓల్డ్ టెంపుల్స్ అన్నమాట.
ఫస్ట్ టెంపుల్ అన్నమాట.
ఇలా పొద్దునే అందరు బ్యాగులు వేసుకొని వెళ్తున్నారు. లక్కీగా మనం పౌర్ణమికే వచ్చామన్నమాట.
ఇప్పటికైతే మనం ఇంద్రలింగం చూసాము, ఇప్పుడు అగ్నిలింగంకి వెళ్తున్నాం అనమాట. ఇలా నడుస్తూ ఉంటే రోడ్డు మీద చాలా మంది సాధువులు కనిపిస్తారంట. మనం ఏమైనా హెల్ప్ చేయాలి అనుకుంటే సాధువులకి హెల్ప్ చేయొచ్చు. అండ్ ఆవులు ఉంటాయి, ఆవులకి మనం ఏమైనా కావాలి అంటే ఇవ్వచ్చంట. బాగుంది. రోడ్డు మీద ఇలా నడుస్తూ ఉన్నాం అనమాట. అసలు ఇంతమంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయాసం వస్తుంది. సో పదండి వెళ్దాం. ఇక్కడ బస్సులు అయితే కొంచెం వెరైటీగా ఉన్నాయి. మనకు తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ వెళ్తూ ఉన్నారు, హాయ్ అని చెప్తున్నారు. Hi hi hi.
మీకు డైలీ చూస్తాం మేము. హాయ్. ఒక ఈ ప్రణయ ఫోటో మా ఫ్యాన్స్.
మేము
మీరు చెప్పారు కదా వస్తామని, కలవండి అని. 3 డేస్ అయిపోయింది.
అనుకోకుండా కలుసుకున్నాం.
రండి, మీరు కూడా రండి.
మా మమ్మీ చూస్తుంది మీ ఛానల్స్.
Oh thank you.
ప్రాణం.
సో ఇలా మధ్య మధ్యలో మన వాళ్ళని కలుస్తూ మాట్లాడుతూ వెళ్తుంటే జర్నీ సూపర్గా ఉంది. సో ఇది మ్యాప్ అండి మనది. ఇంద్రలింగం అయ్యింది, ఇప్పుడు అగ్నిలింగంకి వెళ్తున్నాము. ఇంద్రలింగం నుండి అగ్నిలింగంకి 1.4 కిలోమీటర్స్ అన్నమాట.
కంప్లీట్ మ్యాప్ ఇది 14 కిలోమీటర్స్. సో 1 కిలోమీటర్ అయింది. ఇక్కడ మధ్యలో వినాయకుడు వచ్చాడండి, గణపయ్య. ఒకసారి దండం పెట్టేసుకుందాం, ఎలాంటి విఘ్నాలు జరగకుండా హ్యాపీగా నడవాలయ్యా, అందరూ బాగుండాలి. వీడియో చూసిన వాళ్ళందరినీ arunachalam తీసుకురా. ఇప్పుడు మనం అగ్నిలింగంకి వచ్చేసాము. అయితే arunachalam రావాలని చాలా మంది అనుకుంటారంట, కానీ అనుకున్న వెంటనే కుదరదంట. మనం ఎంత ప్లాన్ చేసినా ఎప్పుడు రావాలో అప్పుడే వస్తారంట, చాలా మంది చెప్పారు నాకు. అది లక్కీగా మేము ప్లాన్ చేసుకున్నప్పుడే వచ్చేసాము, నిజంగా అదృష్టం అది. అది కాకుండా పౌర్ణమి రోజు ఇలా గిరి ప్రదక్షిణ చేయడం నిజంగా చాలా మంచిదంట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుందంట. ఇప్పుడు ఆదివారం మనం ప్రదక్షిణ చేస్తే అన్నీ కలిసి వస్తాయి, మనం ఏమనుకున్నా హెల్త్ ఇష్యూస్ ఉండకుండా హెల్త్ వెల్త్ బాగుంటుంది అని అంటారు. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశేషత ఉంటుందంట. నాకైతే కరెక్ట్గా తెలీదు, తెలియకుండా రాంగ్ ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వలేను. కానీ కొంతమంది కొంతమంది వీడియోలో చెప్పడం నేను విన్నాను. అంటే సారీ అండి, నాకు ఇక్కడ అగ్ని అని కనిపించగానే అగ్నిలింగం అని చెప్పేశాను. ఇది అగ్ని తీర్థం అంట, అగ్నిలింగంకి దారి వీళ్ళు చెప్పారు. మీరు కూడా ఫస్ట్ టైం అలా కన్ఫ్యూజ్ అవుతారు కదా, సారీ. కొంచెం ముందుకెళ్ళాలంట, బట్ ఇక్కడ కూడా దండం పెట్టుకొని నడవాలంట. రండి. ఇలా నడుచుకుంటూ వస్తుంటే మనం అగ్నిలింగం దగ్గరికి వచ్చాము. ఇక్కడ 10 రూపీస్ కాయిన్స్, భయ్యా ఇది ఆఫ్ కరోనా ప్లీజ్. అయితే ఇక్కడ 10 రూపీస్ కాయిన్స్ అలా ఇస్తున్నారు. ఎందుకు అంటే రోడ్డు మీద చాలా మంది సాధువులు ఉంటారు, అలాగే పెద్దవాళ్ళు ఉంటారు. హెల్ప్ చేయాలి అనుకుంటే మనకి చేంజ్ కావాలి కదా. నేను ఇదొకటి కాయిన్స్ ఒకటి అండ్ 50 రూపీస్ ఒకటి అలా తీసుకున్నాను. సో మీకు కూడా కావాలంటే ఇక్కడ తీసుకోండి, అగ్నిలింగం ఎదురుగానే ఉంది. ఓల్డ్ నోట్స్ అంట, అవి కూడా చూపిస్తున్నాడు.
This visiting card.
Visiting cards హే మేరే పాస్.
இல்ல, அதுல இது பண்ணி.
సో ఇలా మీరు తీసేసుకొని అందరికీ ఇస్తే బాగుంటుంది. లింగం దగ్గరికి వచ్చేసాము. ఫోన్ అయితే అలో చేయరు. అండ్ అక్కడ చిన్న షాపింగ్ కూడా చేసేసాము. తామర పువ్వులు ఉంటాయి కదా, ఇలా మధ్యలో అంటే చేంజ్ పెట్టుకొని మధ్యలో వాళ్ళకి ఇస్తూ ఉన్నాం అనమాట. పిల్లలకేమో ఇవి తీసుకున్నాను, రుద్రాక్షలు మెల్లో కట్టడానికి బాగున్నాయి. ఈచ్ 100 రూపీస్ అంటండి. సో ఇలా నడుస్తూ ఉన్నాం. కొంచెం తెల్లవారింది, ఇంక ఇప్పటి నుండి ఫాస్ట్ ఫాస్ట్గా నడవాలి. సో ఇలా వెళ్తూ ఉన్నాము. కంప్లీట్గా అంటే ఊరు చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. రోడ్డు మీదే అన్నమాట. మధ్యలో మన వాళ్ళు చాలా మంది కనిపిస్తున్నారండి, ఓయ్ పలకరిస్తూ ఉన్నారు, ఎక్కడి వరకు ఏంటి అని చెప్పి. ఈ రోజు వరకైతే మేము వేసుకున్న ప్లాన్ వరకు నడిచింది. ఈ రోజు నుండి ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం తెలియదు, అలా వెళ్ళిపోవడం అంతే. సో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా arunachalam రావాలి, ఇలా గిరి ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది.
సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అది కొండ అన్నమాట. కొండ చుట్టూ మనం తిరుగుతున్నాం. కొండనే మనం శివలింగం అనుకొని భావించి చుట్టూ తిరుగుతాము. మీరు కూడా దండం పెట్టేసుకోండి, త్వరగా arunachalam వచ్చేయాలని బాగా అనుకోండి, గట్టిగా వచ్చేస్తారు. ఇక్కడ గోమాతను చూసారా ఎలా అలంకరించారు. ఎవరో అంగ ప్రదక్షిణ చేస్తున్నారు, దేనికోసమో తెలీదు, కానీ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనము మూడో డెస్టినేషన్కి వచ్చామండి. ఇది యమలింగం. ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది. ఎక్కడ లోపలికి ఫోన్ వెళ్ళనివ్వరు కాబట్టి మీకు దర్శనం చేయించట్లేదు, బట్ చక్కగా దర్శనం జరిగింది. నిజంగా ఆయన 14 కిలోమీటర్లు అలా అంగ ప్రదక్షిణ ఎలా చేస్తారో కదా, నిజంగా ఆయనకు ఆ శక్తిని ఇవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. రండి, ఫోర్త్ డెస్టినేషన్కి వచ్చేసామండి, నైరుతి లింగము. ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి, రండి. సో ఇలా అందరూ నడుస్తూ ఉన్నారు. ఎంత మంది అండి అసలు. కొంచెం ఎండ రాకుండా వెళ్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్ కూడా మధ్యలో చేసేయచ్చు, కానీ తింటే నడవలేమేమో కదా. మధ్య మధ్యలో వాష్రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ తినొచ్చు. సో ఇది మనం ఎక్కడికి వెళ్ళినా మొత్తం టెంపుల్స్ అండి. మొత్తం 1008 శివలింగాలు ఉన్నాయంట. చాలా పవిత్రమైన ప్లేస్ కాబట్టి చెప్పులు లేకుండా నడవాలి అంటారు. సాక్స్ కూడా వేసుకోకండి. మెల్లిగా, తొందర తొందర కాకపోతే మీకు కుదిరినట్టుగానే మెల్లిమెల్లిగా కూర్చొని ప్రశాంతంగా నడవండి. కానీ సాక్స్లు కానీ చెప్పులు కానీ ఏం వేసుకోవద్దు ఇక్కడ. నెక్స్ట్ మనం సూర్యలింగం దగ్గరికి వచ్చేసామండి. మన వాళ్ళు చాలా మంది కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో ప్రతి దగ్గర మనకి ఇలా జ్యోతి వెలుగుతూ ఉంది. ఫస్ట్ జ్యోతిని ఇలా కళ్ళకు అద్దుకొని లోపలికి వెళ్ళాలి. రండి, నాకు మిమ్మల్ని తీసుకెళ్ళాలని ఉంది, కానీ లోపలికి మొబైల్ అలౌడ్ లేదు కదా, ఏం చేద్దాం. నా కళ్ళతో చూసేస్తాను. మీరు కూడా తొందరలో arunachalam రావాలని గట్టిగా అనుకోండి, వచ్చేస్తారు. అసలు రావడం అదృష్టం అంట. ఇలా రావాలి అనుకునే టక్కున అలా వచ్చేయమంట. రావాల్సిన టైం వచ్చినప్పుడే వస్తారంట, వచ్చేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు నేను మీ గురించి అనుకుంటున్నాను కదా, మీరు వచ్చినప్పుడు నా గురించి కూడా అనుకోండి, ఓకేనా? రండి లోపలికి వెళ్దాం.
దగ్గరికి వచ్చాము. అంటే కరెక్ట్గా మనం సగం నడిచామన్నమాట. ఇంకా 7 కిలోమీటర్స్ నడవాలి. మధ్యలో ముచ్చట పెడుతూ అందరినీ పలకరిస్తూ, నా ముచ్చట ఒడవదు కదా, సో అందుకే లేట్ అయింది. మెల్లిగా నడుస్తున్నాము. లేకపోతే ఇంకొక 1-2 కిలోమీటర్స్ ముందుకు నడిచే వాళ్ళమేమో. బట్ పర్లేదండి, వచ్చేది ఎప్పుడో ఒకసారి కాబట్టి ప్రశాంతంగా నడుద్దాం రండి. మేము 5 o'clockకి నడవడం స్టార్ట్ చేసామండి. ఇంకా వీలైతే 4కి స్టార్ట్ అవ్వడమే మంచిదేమో, ఎందుకంటే ఆల్రెడీ ఎండ వచ్చింది. ఫాస్ట్గానే నడుస్తున్నాం కానీ ఎండ వచ్చేసింది. సాయంత్రం అయితే బాగుంటుందేమో, 5-6కి స్టార్ట్ చేస్తే 7, 8, 9, 10, 11 వరకు నడవచ్చు, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఎండ వచ్చేసింది, ఇంకా ఇప్పటి నుండి కొంచెం అంటే ఆ ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది కదా, నడుద్దాం. అలా కొబ్బరి పువ్వు ఇక్కడ చూడండి, భలే వచ్చింది కదా కొబ్బరి పువ్వు. ఇప్పుడు ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. వాస్తకం చదువుదాం.
ఆ భైరవ ఇక్కడ కూర్చున్నారు దేవుడు, దానికి వచ్చేసి తాకే తెలియదు.
ఈ సాధువుకి డబ్బులు ఇద్దామని వస్తే
ఇప్పుడు ఆ బైరే కాదమ్మా, ఆ బైలో కాదు, డబ్బులు ఏమి అడగలేము మేము. ఫేక్ కలెక్షన్ కాదు మేము, ఫేక్ కలెక్షన్. 3 కళ్ళు ఓపెన్ అయిపోయింది, అట్టే కొట్టేశారు, దెబ్బేస్తారు అంటాడు వాడు. నువ్వు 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 వస్తానంటే నువ్వు 55 నువ్వు చచ్చిపోవాలంటే దేవుడా? ఫేక్ సామి, ఫేక్ సామి వాడు దేవుడా వాడు? నాకు డబ్బులు ఏమి వద్దు, జనాలు బాగుంటే చాలు.
ఇక్కడ ఈ సాధువు ఉన్నాడు కదా, డబ్బులు ఇద్దాము హెల్ప్ చేద్దామని వచ్చాను. డబ్బులు వద్దు నాకు, అక్కడ బిస్కెట్లు వేయండి, కాలభైరవుడు వస్తాడు, డాగ్స్ వచ్చి తింటాయి అన్నాడు. నిజంగా చాలా మంచిగా అనిపించింది. అక్కడ వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకురమ్మన్నాడు. రెండే కావాలి రెండే కావాలి అంటే అదేంటో షాప్లో వెళ్ళి నేను 4 అడిగినా అక్కడ 2 ప్యాకెట్లే ఉన్నాయి, తీసుకొచ్చి వేసాను. అదొక తృప్తి. రండి, ఇది ఆరో లింగం. ఇప్పుడు మనం వాయులింగం దగ్గరకు వచ్చామండి, 6th destination. లక్కీగా నిజంగా దేవుడు ఉన్నాడు. ఇప్పటివరకు ఎండుందండి, ఇప్పుడు మంచిగా వెచ్చగా అయింది. అంటే వెచ్చగా I mean ఎండబోయింది, మబ్బులు పట్టాయి, భలే ఉంది. ఇక్కడ నుండే చూడాలా, లోపలికి వెళ్ళడానికి లేదు. కొంచెం ఓపిక తగ్గింది, నడక తగ్గింది, మెల్లిగా వస్తున్నాను, బట్ బాగుంది, ఎక్కడ విసుగు రావట్లేదు. ఇక్కడ నుండి కొండ మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. మధ్య మధ్యలో చెట్లు ఉన్నాయి కాబట్టి అందరూ హ్యాపీగా నడవగలుగుతున్నారు, లేకపోతే కొంచెం కష్టం. ఈవినింగ్ టైం బెటర్ అండి. 5 to 6కి స్టార్ట్ చేస్తే చల్లగా అయ్యే టైంకి 9 అయినా 10 అయినా 11 అయినా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే 5 o'clockకి కొంచెం ట్రాఫిక్ ఉంటుందేమో అని నా ఫీలింగ్. నెక్స్ట్ మనం చంద్రలింగం దగ్గరికి వచ్చేసాము.
ఇప్పుడు మనం ఉన్నది కుబేరలింగం దగ్గరికి. ఇంకొక లింగమే ఉంది. అయితే ఇంకా మన గిరి ప్రదక్షిణ అయిపోయినట్టే. మొత్తానికి ఆల్మోస్ట్ మనం వచ్చేసాము. చాలా అంటే చాలా, బట్ పర్లేదు, కష్టపడాలని ఫిక్స్ అయ్యాము, కష్టపడుతున్నాము. కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొచ్చి దేవుడి కోసం కష్టపడడం కాదు, ఏం కష్టం రానప్పుడు మనం ఇలా హ్యాపీగా ఉన్నప్పుడు దేవుడి కోసం కష్టపడడమే నిజమైన భక్తి అని నా ఫీలింగ్. రోజు కుదిరినప్పుడే పొద్దునైనా సరే సాయంత్రం అయినా సరే ఒక్కసారి దేవుడి దగ్గరికి వెళ్ళి రోజులో మనం చేసిన దానికి, మనకిచ్చిన దానికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలి. అది నా పాలసీ. నేను రోజు చెప్పుకుంటాను దేవుడికి. ఎందుకంటే కొంతమందిని చూడండి, అసలు తినడానికి కూడా తిండి లేవు. ఆ ఏజ్లో వాళ్ళకి అంత కష్టం అవసరమా? దేవుడు మనకి చాలా మంచి లైఫ్ ఇచ్చాడు. ఉన్న దాంట్లో ఎలా హ్యాపీగా ఉండాలి అని చూడాలి, కానీ లేని దాని గురించి ఎప్పుడూ ఆలోచించకండి. అది ఎవరైనా సరే. ఇప్పుడు ఉన్న దాంట్లో కొన్ని లేకపోతే బాగుండాలి అని దేవుణ్ణి మొక్కుకోండి, ఖచ్చితంగా అవుతుంది. కానీ వాళ్ళకి ఇది ఉంది, వాళ్ళకి ఇది ఉంది, నాకు ఇది లేదు అని ఎప్పుడు అనుకోవద్దు. సో ఇలా కంప్లీట్గా గిరి ప్రదక్షిణ అయితే అయిపోయిందండి. ఇప్పుడు హోటల్ రూమ్కి వెళ్ళి పిల్లల్ని అత్తమ్మని తీసుకొని దర్శనానికి వెళ్ళాలి. సో arunachalam ఇలా జరిగింది. సో ఇప్పుడు మీకైతే అంత క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. సో వచ్చేయండి arunachalamకి. Bye bye.